హైవ్యూస్, మన పవన్ కళ్యాణ్ జనసేన అధినేతగా ఉన్నారు. చిరంజీవి గారు గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం చేశారు. రాజ్యసభ ఎంపీ అయ్యారు, కేంద్ర మంత్రి అయ్యారు. ఇప్పుడు నాగబాబుకి కొత్తగా మంత్రి పదవి ఇచ్చింది కూటమి గవర్నమెంట్. ప్రమాణ స్వీకారం లేట్ ఉంది. ఓకే, ఆంధ్రప్రదేశ్లో మొత్తం 175 అసెంబ్లీ స్థానాలు. సో అందులో ఏంటి, 15% మంత్రి పదవులు ఇవ్వచ్చు. అలా 25 మందికి స్కోప్ ఉంది. ఇప్పుడు 24 మంది మంత్రులు ఉన్నారు. ఇంకొకరికి ప్లేస్ ఉంది, అది నాగబాబుకి ఇచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది కదా. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చేసి ఏంటి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. జనసేన వాళ్ళు అండ్ మెగా ఫ్యాన్స్ ఆనందపడుతుంది ఏంటి, అంజనాదేవికి ముగ్గురు కొడుకులు, చిరంజీవి కేంద్ర మంత్రిగా చేశాడు, రెండో అబ్బాయి ఇప్పుడు మంత్రి అయ్యాడు, మూడో అబ్బాయి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, సూపర్ కదా అని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే జనసేనలో ఉన్నటువంటి కొంతమంది, న్యూట్రల్గా ఉండేవాళ్ళు కొంతమంది, ఈవెన్ టీడీపీలో ఉండేవాళ్ళు కొంతమంది కూడా రేపో మాపో ఇంకా వైసీపీలు కంపు కంపు చేస్తారులేండి ఇదే విషయాన్ని. ఏంటది, జనసేన తరఫున నలుగురికి మంత్రి పదవులు దక్కాయి. పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్, నాదెండ్ల మనోహర్, ఇప్పుడు నాగబాబు. పవన్ కళ్యాణ్ కాపు, కందుల దుర్గేష్ కాపు, నాగబాబు కాపు, Nadendla Manohar Kamma. OC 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 OC, నలుగురు ఓసీలు. ఆ నలుగురులో ముగ్గురు కాపు, ఒకే సామాజిక వర్గం. ఇది ఎలా కరెక్టా? కాదు కదా. మరి పవన్ కళ్యాణ్ రిస్క్ చేయటం కాదా, స్వార్థానికి వెళ్ళి అన్నకి మంత్రి పదవి ఇప్పించుకోవటం కాదా అని చెప్పేసి అంటున్నారు. రియాలిటీ ఏంటి, నాగబాబు పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడు, మెగా ఫ్యాన్స్ని ఏకం చేస్తూ ఉన్నాడు, వైసీపీలు గట్టి కౌంటర్స్ ఇస్తూ ఉన్నాడు. ఈయన మొన్న అనకాపల్లి ఎంపీ టికెట్ రావాల్సింది చివరి మూమెంట్లో బీజేపీకి వెళ్ళింది. ఆ తర్వాత టీటీడీ చైర్మన్ రావాల్సింది బీఆర్ నాయుడుకి వెళ్ళింది. ఆ తర్వాత వచ్చేసి మన రాజ్యసభ ఎంపీ రావాలి, అది వచ్చేసి బీద మస్తాన్ రావు, సానమ సతీష్, తర్వాత ఆర్ కృష్ణకి వెళ్ళే. Then ఇంకా ప్రతిసారి ఈయనని పక్కకు పెడుతూ ఉంటే జనసేన వాళ్ళు కూడా తట్టుకోలేరు కదా. సో మొత్తానికి రేపు ఎమ్మెల్యేగా అంటే ఛాన్స్ లేదు, సో ఎమ్మెల్సీగా ఛాన్స్ ఉంది. ఒకసారి ఒకరికి మంత్రి పదవి ఇస్తే 6 నెలల లోపు వాళ్ళు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ గెలవాలి, ఏది రాష్ట్రానికి అయితే. కేంద్రం అయితే రాజ్యసభ ఎంపీ కానీ లోక్సభ ఎంపీ కానీ గెలవాలి. సో ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేకి ఆస్కారం లేదు, అంటే ఎవరిని తొలగించి ఈయనకి ఇవ్వట్ల, అండ్ వేరే మంత్రి పదవి ఈయనకి ఇవ్వట్ల. Then already నలుగురు ఎమ్మెల్సీలు మన రాజీనామా చేశారు, మోషేన్ రాజు ఇంకా ఆమోదించాల శాసనమండలి చైర్మన్. ఆయన ఆమోదించితే అందులో ఒకటి ఈయనకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా కాదంటే రేపు మార్చి 2025లో కొన్ని ఎమ్మెల్సీలు ఖాళీ అవుతుంది, అందులో ఒకటి ఈయనకి ఈజీగా వస్తుంది. సో మార్చి అంటే 4 నెలలు, మామూలుగా 6 నెలలలోపు పదవిలో ఉండాలి ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ. సో ఎమ్మెల్సీ are MLA ఏదో ఒకటి అంటే ఎమ్మెల్సీ రాబోతుంది. అండ్ మంత్రి పదవి ఆల్రెడీ ఇచ్చున్నారు. అండ్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి అన్న, అలా కాకపోయినా పార్టీలో కీలకంగా వ్యవహరించే వ్యక్తి. సో ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు కొంతమంది పవన్ కళ్యాణ్ తప్పు పడుతూ ఉండొచ్చు కాక, ఓవరాల్గా చూసుకుంటున్నప్పుడు అర్హత ఉంది కాబట్టి ఇచ్చారని చెప్పేసి అని మరి ఎలా చెప్పుకుంటారేంటో మన మందకృష్ణ మాదిగ ఒక కామెంట్ చేశాడు.
మీరు మీ పార్టీ తరఫున ఎస్సీల్లో ముగ్గురుకో ఇద్దరుకో టికెట్లు ఇచ్చారు, వాళ్ళంతా కూడా నాన్ మాదిగ, అంటే ఎస్సీలో మాదిగ, మాల, రెల్లి ఇలా ఉంటారు కదా, మీరు మాదిగలకైతే ఇవ్వలే మీరు. సరే అది పక్కన పెడదాం. మీరు 3 మంత్రి పదవులు తీసుకున్నారు, రెండేమో మీ కాపులు, ఒకలేమో మనోహరు, ఇప్పుడు కాదు మొన్న ఉన్నాడు, అంటే ముగ్గురు ఓసీలే, బీసీ లేరి, ఎస్సీ లేరి. సో మీరు కరెక్ట్గా లేరు, సామాజిక న్యాయం మీరు పాటించట్లేదని చెప్పేసి మాట్లాడాడు. ఇప్పుడు నలుగురు అన్నప్పుడు నలుగురులో ముగ్గురు కాపులు అంటే మరి ఇది ఎట్లా డైజెస్ట్ చేసుకుంటారో ఏంటో పబ్లిక్ చూడాలి. బట్ పవన్ కళ్యాణ్ ఒక రకంగా రిస్క్ చేసినట్టే, బట్ దీనిని ఫ్రూట్ఫుల్ వేలో ఎలా ముందుకు తీసుకెళ్తారంటే let's wait and see.